మంత్రి పొన్నం ప్రభాకర్ పై మేయర్ సునీల్ రావు కరీంనగర్లో ఫైర్ అయ్యారు స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతి జరిగిందని ఆరోపించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు దమ్ముంటే ఏ విచారణ సంస్థతోనైనా విచారణ జరిపించుకోవచ్చని సవాల్ విసిరారు మంత్రిగా పొన్నం ప్రభాకర్ తన ఏడు నెలల కాలంలో కరీంనగర్ నగరపాలక సంస్థకు ఒక్క పైసా నిధులు తేలేదని స్పష్టం చేశారు అభివృద్ధి కోసం ఎవరినైనా కలుస్తామన్న ఆయన నగర అభివృద్ధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర ఉందన్నారు మరి మా పాలకవర్గం వచ్చిన తర్వాత మా పాలక వర్గ సభ్యుల సహకారంతో అధికారుల సహకారంతో అప్పుడున్న కలెక్టర్స్ కావచ్చు అప్పుడున్న కమిషనర్లు కావచ్చు అందరి సహకారంతో ఇప్పటి వరకు దాదాపుగా ఏడు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం విడదం ముప్పై రెండు కోట్లు ఖర్చు చేసినాం ఇంకా ప్రాజెక్ట్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి దీని ప్రగతికి నిదర్శనమా కాదా మరి పొన్నం ప్రభాకర్ గారు వారి అనుచరులు వారి తాబేదారులు చెప్పాలి ఎవరైతే ఏ సమస్యల మీద అవగాహన లేని వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు వారు చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు మరి ఇంకో విషయం కూడా మాట్లాడుతూ ఉన్నారు మరి పొన్నం ప్రభాకర్ గారికి చాలా కంటగింపుగా ఉంది మరి నన్ను కలవలేదు బండి సంజయ్ గారిని కలిసి పాలకవర్గం అని మాట్లాడుతూ ఉన్నాడు బరాబరు కలుస్తాం బండి సంజయ్ గారిని కారణం చెప్తే దానికి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎంపీగా పనిచేసిండు ఆ కాలంలో కరీంనగర్ స్మార్ట్ సిటీకి నాలుగు వందల కోట్ల రూపాయల కేంద్ర నిధులు తీసుకురావడంలో బండి సంజయ్ గారి పాత్ర ఉన్నది ఈరోజు అభివృద్ధి జరిగిందంటే బండి సంజయ్ గారి పాత్ర ఉన్నది అమృత్ వన్ నైన్ టూలో కూడా మరి వారి నిధులు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం ద్వారా చాలా సమస్యలు ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించి తీగల ఆరోబీకి సంబంధించి నిధులు తీసుకొచ్చిండ్రు మళ్ళీ గెలిచిండ్రు ఎం మంత్రి అయిన కాబట్టి మాకు పాలకవర్గ అందరం పోయినాం మళ్ళీ కరీంనగర్ డెవలప్మెంట్కు మరి నిధులు ఇవ్వాలని కోరినాం తప్పు లేదు కమలాకర్ గారు వినోద్ కుమార్ గారు సహకారంతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మూడు వందల నలభై ఏడు కోట్ల సీఎం వస్తున్న స్థితిలో వచ్చినాం రాష్ట్ర మంత్రిగా మూడు వందల నలభై ఏడు కోట్ల సీఎం వస్తున్న స్థితిలో వినోద్ కుమార్ గారు గంగుల కమలాకర్ కలిసి తీసుకొచ్చిండ్రు అమృత్ వన్ అండ్ టూలో రాష్ట్ర వాటా విడుదల చేయించినారు